హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు నిండు నూరేళ్ల సహవాసం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే, అలా ఇంట్లో ఫంక్షన్ అయితే కంప్లీట్ అవ్వగానే భాగ్యని పూజారి గారు అయితే పక్కకు తీసుకొస్తారనమాట. అలా పక్కన పిలవగానే, ఏంటి పూజారి గారు అప్పటి నుంచి నా దగ్గర ఏదో మాట్లాడాలి అనేసి పక్కకు పిలుస్తున్నారు అనేసి అనగానే, ఏం లేదమ్మా, ఇందాక మీ పెద్ద కూతురు ఇంట్లో రక్తం అయితే చిందించింది కదా, అది మంచిది కాదమ్మా అనేసి అనగానే భాగ్య అయితే చాలా అంటే చాలా షాక్ అయిపోతుందనమాట. అప్పుడే పూజారి గారు అయితే ఇది కాదని ఇంకో మాట అయితే చెప్తారనమాట. ఏంటబ్బా అంటే మీ పెద్ద పాప మీ చిన్న పాప కి ప్రాణగండమమ్మ. ఎందుకంటే మీ పెద్ద పాప మీ చిన్న పాప ఇద్దరు కలిసి ఉంటే మీ పెద్ద పాపకి ప్రాణగండమమ్మ. ఎందుకంటే రక్తం చిందించింది ఎలా అనుకున్నావు, ఇలానేనమ్మా. అందుకని మీరు మీ పాపకి దూరంగా ఉండాలి, లేదంటే మీరైనా మీ పాపనైనా మీతో మీ నుంచి దూరంగా పెట్టాలి. మీ చిన్ని పాప మీ పెద్ద పాప ఇద్దరు కలిసి ఉంటే మాత్రం మీ పెద్ద పాప చావుకు మాత్రం దగ్గరైపోతుంది అనేసి అనగానే అప్పుడే పూజారి గారిని అయితే బాగి ఈ దీనికి పరిష్కారం ఏమీ లేదా పంతులు గారు అనేసి అంటే, అప్పుడే పంతులు గారు అయితే ఉందమ్మా పరిష్కారం ఉంది. ఏంటబ్బా అంటే మీ చిన్ని పాప నుంచి మీ పెద్ద పాపని దూరం చేయడం. అది ఎలా అంటే మీ పెద్ద పాపని దూరంగా మీ నుంచి దూరం పెట్టడం, లేకపోతే మీ పెద్ద పాప నుంచి మీరైనా దూరం అవ్వడం అనేసి అంటాడనమాట. ఆ మాటలకైతే బాగి అయితే పిల్లలందరూ నాతో పాటే మా ఆయన నేను పిల్లలు అందరూ సంతోషంగా ఉండాలి అనేసి అనుకుంటే ఇదేంటి ఇలా జరిగింది అనేసి అనుకుంటూ ఉంటుందన్నమాట. బాగి చాలా అంటే చాలా ఎమోషనల్గా ఏడుస్తూ ఉంటుందన్నమాట. కానీ ఇక్కడ మనోహరి మరియు చంబ చాలా చాలా సంతోషపడిపోతూ ఉంటారనమాట. అంటే ఇదంతా వాళ్ళ చేపించిన నాటకమా లేదంటే నిజంగానే ఏదైనా గండం ఉందా అనేసి రాబోతున్న ఎపిసోడ్లో చూద్దాం. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ సీరియల్స్ అన్ని విషయాలు. ప్లీజ్ లైక్ చేసి subscribe my channel and thank you for watching.